ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూస్తే మీకు పూర్తి వివరాలు తెలిసే అవకాశం అయితే ఉంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. rythubarosa మరియు pmkisan డబ్బులు పడాలంటే ఈ ఒక్క పని తప్పక చేయండి. ఆలస్యం చేస్తే డబ్బులు రావు. పదకొండు అంకెల నంబర్ మీకు వచ్చిందా? అవునండి, కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొని వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చినటువంటి అప్డేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతులకు ఏపీ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉపయోగపడుతుంది. వీడియోని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల pmkisan పొందుతున్నటువంటి దాదాపు కోట్ల మంది ప్రజలందరికీ, rythubarosa అన్నదాత సుఖీభవ పొందుతున్నటువంటి లక్షల మంది తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో అందే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించిన పూర్తి సమాచారం తోటి రైతన్నలకు తెలియాలంటే ప్రతి ఒక్కరు కూడా వారందరికీ షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం అయితే చేయండి. తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఇటు తెలంగాణ రాష్ట్రంలో కానీ, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచవ్యాప్తంగా జరిగే వివిధ వార్తలను వార్తలను సంక్షిప్త సమాచారంతో క్లుప్తంగా మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకి అయితే వెళ్ళి, ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తున్నటువంటి మార్పులందరూ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన వార్త వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ రిజిస్ట్రీలో ప్రతి ఒక్కరు కూడా దీంట్లో నమోదు చేసుకోవాలని, నమోదు చేసుకోకపోతే rythubarosa, అదేవిధంగా pmkisan, అదేవిధంగా అన్నదాత సుఖీభవ లాంటి ప్రజా పెట్టుబడి, అదేవిధంగా మిగతా రైతు బీమా లాంటి వాటికి సంబంధించిన పథకాలు మిస్ అవుతాయి అనే వార్తలు సోషల్ మీడియా వేదికగా మనకు బయటికి వచ్చి వస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించి ఒకవేళ దీనికి ఫార్మర్ రిజిస్ట్రీలో మనం రిజిస్ట్రీ కావాలంటే ఏమేం పత్రాలు కావాలి, ఎక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం పొందే పదకొండు అంకెల నంబర్ ఏంది, అదేవిధంగా పొందే ఐడి కార్డ్ ఏందనేది క్లుప్తంగా వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఫార్మర్ రిజిస్ట్రీలో ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా నమోదు పేరులో నమోదు చేసుకోవాలి. ఈ ఫార్మర్ రిజిస్ట్రీ కోసం సంబంధిత ఈ సేవ లేదా మీ సేవ లేదా మన మండల వ్యవసాయ విస్తరణ అధికారి ఈ ఆఫీస్కి వెళ్ళేసి ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో మనము అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో అప్లై చేసుకోవడం ద్వారా లబ్ధి చేకూరే విషయాలు చాలానే ఉంటాయి. ఇక అసలు ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో అప్లై చేసుకోవడానికి కావలసిన మనం పత్రాలను చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి ఆధార్ కార్డ్ని తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా సంబంధిత పట్టా పాస్బుక్ని తీసుకొని వెళ్ళాలి, ఎంత బుక్ ఎంత భూమి ఉంది అనేది. అదేవిధంగా మొబైల్ నంబర్ని తీసుకొని వెళ్ళాలి. అయితే ఈ ఫార్మర్ రిజిస్ట్రీలో రిజిస్ట్రీ అయిన తర్వాత ఆధార్ కార్డుకు భూమిని లింక్ చేయడం జరుగుతుంది. మొబైల్ నంబర్కి కూడా ఈ పట్టా పాస్బుక్కు సంబంధించి లింక్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీని ద్వారా ఈ రైతు బంధు, అదేవిధంగా rythubarosa, అదేవిధంగా pmkisan, అన్నదాత సుఖీభవ లాంటి పథకాలు పొందడానికి ఈజీగా అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గరికి వెళ్ళిన తర్వాత, లేకపోతే ఈ సేవలో లేదా మీ సేవలో అప్లై చేసుకున్న తర్వాత పదకొండు అంకెల నంబర్ గల ఐడి కార్డు అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. ఈ ఐడి కార్డు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ప్రవేశపెట్టే పథకాలకు దీని ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. కావున ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గర ఫార్మర్ రిజిస్ట్రీలో ఇప్పటికే నమోదు చేసుకున్నారు. ఎవరైతే నమోదు చేసుకోలేరో వారందరూ కూడా పూర్తి వివరాలను తెలుసుకొని వ్యవసాయ విస్తరణ అధికారి దగ్గరికి వెళ్ళి నమోదు చేసుకోవాలి. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు పేర్కొనడం అయితే జరిగింది. pmkisan కూడా ఈ ఫిబ్రవరి మార్చ్లోనే నమోదు చేస్తామని పిఎం నరేంద్ర మోదీ గారు పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఒకేసారి ఎకరానికి ఆరు వేల రూపాయలు పి rythubarosa, ఎకరానికి రెండు వేల రూపాయలు pmkisan, మొత్తం ఎనిమిది వేల రూపాయలు వస్తాయని రైతులు ఆనందోత్సవంతో మునిగిపోయారు. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ మున్సిపల్ ఎన్నికలు ముగిసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ శాటిలైట్ సర్వే నిర్వహించిన ఈ సర్వేల ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాలకు ఈ rythubarosa డబ్బులు పడతాయనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ పేరు, మీ ఊరు, అదేవిధంగా మీరు ఫార్మర్ రిజిస్ట్రీలో మీ పేరు పైన మీ పా పట్టా పాస్బుక్, అదేవిధంగా మొబైల్ నంబర్, అదేవిధంగా ఆధార్ కార్డు తోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా చేసుకోలేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఆర్థిక శ్రేయస్సును సాధించే విధంగా ఈ రైతు రైతులకు ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయం అనేది అందించబోతా ఉంది. అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా సరే కానీ rythubarosa ఇస్తారనేది మనకు అర్థమవుతుంది. అయితే మీకు చివరిసారి అనగా రబీ ఖరీఫ్ కాలానికి మీకు rythubarosa ఎన్ని ఎకరాలకు పడిందో కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఫార్మర్ రిజిస్ట్రీలో అప్లై చేసుకున్న తర్వాత పదకొండు అంకెల నంబర్ కూడా మీకు వస్తుంది. ఆ పదకొండు అంకెల నంబర్ అయితే తప్పక గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి.